పద్మశ్రీ మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు తహసిల్దార్ కార్యాలయాల ముట్టడి విజయవంతంగా జరిగినట్లు జగిత్యాల జిల్లా ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు సురుగు శ్రీనివాస్ తెలిపారు. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలో సోమవారం వృద్ధులు వికలాంగులతో కలిసి అంబేద్కర్ విగ్రహం నుండి ర్యాలీగా వచ్చి తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేశారు. అనంతరం తహసీల్దార్ అందుబాటులో లేకపోవడంతో ఆర్ఐ కరుణాకర్కు వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా సురుగు శ్రీనివాస్ మాట్లాడుతూ పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ లో లక్షకు పైగా నూతన పెన్షన్లు ఇచ్చి పెన్షన్ ను నాలుగు వేల నుంచి ఆరు వేలకు పెంచినట్లుగా తెలిపారు. మిగులు బడ్జెట్ అయినా తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి కొత్త పింఛన్లు ఇవ్వకుండా పాతవి పెంచకుండా వృద్ధులను వికలాంగులను మోసం చేస్తున్నట్లుగా తెలిపారు. ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వికలాంగుల పెన్షన్ను, వృద్ధుల పెన్షన్లను పెంచాలని, కొత్తవి ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు నరేష్, ఆనందం, మహేష్, రవి, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
కృష్ణ మాదిగ గారి నాయకత్వం.
మీరు అన్న వీళ్ళు
కొంచెం వెంటనే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళు జర.
సార్ దయచేసి అన్న ఒక మాట సార్, దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం తక్షణమే నూతన పెన్షన్లు ఇవ్వాలి. పెన్షన్ పాత పెన్షన్దారులకు వెంటనే పెన్షన్ అనేది పెంచాలని చెప్పేసి మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక నివేదిక ఇవ్వాల్సిందిగా మా ఎంఆర్పిఎస్ కొడిమ్యాల మండల పక్షాన మీకు
రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ముందు ముఖ్యమంత్రి ఇచ్చిన హామీ పెన్షన్లు పెంచుతా, ఇటున్న సూర్యుడు అటు వచ్చినా కానీ పెన్షన్లు పెంచక సంపద అని చెప్పిన మరి రేవంత్ రెడ్డి ఇప్పటికి ఇరవై నెలలు అవుతున్నా కూడా ఈ పెన్షన్ పెంచుతలేడు. మరి కాళ్ళు లేనోళ్ళు, కండ్లు లేనోళ్ళు, చాతగానోళ్ళు మరి ఇరవై నెలల నుంచి కూడా పెంచలేడు. దానికి మా రాష్ట్ర నాయకుడు మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు ఈరోజు తహసిల్దార్ కార్యాలయం ముట్టడి వినతి పత్రం ఇచ్చుడు జరుగుతుంది. మరి వెంటనే ఈ పెన్షన్ పెంచే వరకు ఈ ఉద్యమాన్ని ఉద్రిక్త చేస్తాము. ఈ ఉద్యమం ఆగదు. తొందరగా ఈ వికలాంగులకు, వితంతులకు, వృద్ధులకు మరి వెంటనే ఈ పెన్షన్ పెంచాలని మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది.
పెంచాలి పెంచాలి
పెన్షన్లు వెంటనే పెంచాలి,
పెంచాలి పెంచాలి.
పెన్షన్లు వెంటనే పెంచాలి.
కొడిమ్యాల మండల శాఖలో మా నాయకుడు పద్మశ్రీ మందకృష్ణ గారి నాయకత్వంలో ఆయన పిలుపు మేరకు వికలాంగులకు ఆ ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్ ముందు మేము పింఛను పెంచుతామని చెప్పిన మాట ఇప్పటి వరకు రెండు సంవత్సరాలు పైన అయింది. ఇప్పటి వరకు ఎవరికి పింఛను ఇయ్యలేదు. గుడ్డివారు, కుంటివారు, వితంతులు ఎంతో బాధపడుతున్నారు. ఏదైతే బీడీ కార్మికుల కొరకు పెంచుతా అన్నారో అది సుత పెంచలేదు. అది పెంచాలని ఈరోజు మేము కొడిమ్యాల మండల శాఖ ఎంఆర్ఓ ఆఫీసు ముట్టడిస్తున్నాము. మీరు పెంచేదాకా ఈ ఉద్యమం ఆగది, పోరాడుతూనే ఉంటాం. మా నాయకుడు ఏది చెప్తే అది మేము తూచా తప్పకుండా చేస్తామని ఈ ఎంఆర్ఓ ఆఫీస్ ముంగట మీకు తెలియజేస్తున్నాం.
అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చేయూత పెన్షన్దారుల ఎంఆర్ఓ ముట్టడిని ఈరోజు కొడిమ్యాల మండల కేంద్రం కేంద్రంలో ముట్టడి చేయడం జరిగింది. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో వారి మేనిఫెస్టోలో వృద్ధులు, వితంతువులు, ఇతర చేనేత చేనేత గీత కార్మికులకు రెండు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు చేస్తాం, వికలాంగులకు నాలుగు వేలు ఉన్న పెన్షన్ ఆరు వేలు చేస్తామని చెప్పేశాడు. ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. దాదాపు ప్రభుత్వం ఏర్పడి ఇరవై నెలలు గడుస్తున్నాను కూడా కొత్త పెన్షన్లు అనేది ఇవ్వకుండా, పాత పెన్షన్లు అనేది పెంచకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి వ్యవహరిస్తుంది. మన పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లోటు బడ్జెట్ అయిన రాష్ట్రం ఎన్నికల సమయంలో వాళ్ళు ఇచ్చిన హామీ ప్రకారం తక్షణమే రెండు వేలు ఉన్న పెన్షన్ను నాలుగు వేలు చేసిర్రు, నాలుగు వేలు ఉన్న పెన్షన్ను ఆరు వేలు చేసిర్రు. దాదాపు లక్షకు పైగా కొత్త పెన్షన్లు కూడా పక్క రాష్ట్రం లోటు బడ్జెట్ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఇవ్వడం జరిగింది. కానీ మిగులు బడ్జెట్ అయిన మన తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన హామీని నెరవేర్చకుండా భూస్వామి వందల ఎకరాల భూస్వాములకు రైతు బంధు పేరిట వేల కోట్లు వేస్తుండు, రైతు రుణమాఫీ పేరిట వేల కోట్లు రుణమాఫీ చేసిండు, ఇతర అందల పోటీలు అని చెప్పేసి వేల కోట్లు వృధా చేసిండు. ఈ పెన్షన్ అనేది పెంచకుండా కుంటోలే, గుడ్డోలే, గూనోలే, ఇతర పెన్షన్దారులే ఉసురు పోసుకోవద్దని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అయ్యా, మీరు ఇచ్చిన మాట ప్రకారమే కొత్త పెన్షన్లు ఎవరైతే లక్ష పెన్షన్లు ఇస్తానారో లక్ష పెన్షన్లు కొత్త పెన్షన్లు ఇవ్వాలి. పెన్షన్లు ఏదైతే రెండు వేలు ఉన్నది నాలుగు వేలు, నాలుగు వేలు ఉన్నది ఆరు వేలు వేస్తున్నారో తక్షణమే అమలు చేయాల్సిందిగా మేము మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు గిట్లా ఇలాగే నిర్లక్ష్యం వహిస్తే రానున్న రోజులలో మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో మరింత ఉద్యమాన్ని తీవ్రతం చేసి మీ కాంగ్రెస్ పార్టీని గ్రామ గ్రామాన ఈ వృద్ధులను, వికలాంగులను, వితంతులను, బీడీ కార్మికులను చైనా చైతన్యవంతం చేసి మీ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు విన్నవించుకుంటున్నాం.